అందరికీ మన ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. Shalom, praise lord. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగము కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు ధ్యానించటకు ముందుగా ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల పరలోకపు తండ్రి, మహిమ గల రాజా, సైన్యములకు అధిపతి, సర్వశక్తి గల దేవాని నామమునకు వందనాలు, స్తుతి స్తోత్రములు. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. వాక్యపు వినికిడిలో నాయన బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి అని నజరేయుడును సర్వశక్తి గల యేసునామంలో ప్రార్థించి పొందుకుని ఉంటున్నాం తండ్రి, ఆమేన్. చదువుదామా అండి? కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము ఐదు ఆరు వచనములు. యెహోవా నా స్వాస్థ్య భాగము నీవు, నా పానీయ భాగము నీవే, నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. హల్లెలూయా. దావీదు ఇక్కడ మరి శ్రేష్టమైన స్వాస్థ్యము అని చెప్పుచు, యెహోవా నీవే ఆ స్వాస్థ్యము, నీవే నా పానీయ భాగము, నీవే నా స్వాస్థ్య భాగము అని దేవుని స్తుతిస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు మనకు స్వాస్థ్యమై ఉన్నాడు. యేసు ప్రభు వారు మనకి స్వాస్థ్యము. మరి స్వాస్థ్యం అనగా అంటే, స్వాస్థ్యం అంటే పితరుల నుండి వచ్చేటువంటి ఆస్తి. అలాంటి మరి తండ్రైన దేవుని నుండి మనకి ఇవ్వబడిన గొప్ప ఆస్తి యేసు ప్రభు వారే. హల్లెలూయా. అందుకే నీవుంటే చాలయ్యా, నీవుంటే నాకు అన్నీ ఉన్నట్టే అని దావీదు దేవుని యందు ఉన్నటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని మరియు సంతృప్తిని, ఆయన ఉంటే చాలు అనేటువంటి యొక్క సంతృప్తిని మరి వ్యక్తపరుస్తున్నాడు. వాక్యం చెప్తా ఉంది, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నదని. హల్లెలూయా. అలాంటి సంతుష్టి, సంతృప్తి మనకు దేవుని యందుంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో, మనము పిల్లలమైతే వారసులమనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము. హల్లెలూయా. We are joint heirs with Christ. అంటే యేసు ప్రభుకి ఏమి ఆస్తుందో, ఆయనకి ఎంత స్వాస్థ్యం ఉందో, తండ్రి వద్ద ఆయనకి ఏమైతే బహుమానాలు ఉన్నాయో అవన్నిటిలో మనము తోడి వారసులము అంట. హల్లెలూయా. మనము ఆయనతో కూడా మరి వారసత్వము కలిగి ఉన్నాము. ఆయన బిడ్డలము. తిరిగి జన్మించినటువంటి యేసు ప్రభునందు నమ్మకం ఉంచి ఆయన యందు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించినటువంటి విశ్వాసి దేవుని బిడ్డ అయి ఉంటుండగా, అలాంటి దేవుని బిడ్డలకు ఆయన మరి ఆయనతో కూడా పా భాగం ఉందంట. మనము ఆయనతో కూడా తోడి వారసులము, మనం జాయింట్ ఎయిర్స్ విత్ క్రైస్ట్ అని. అందుకొరకు ఆయనతో కూడా మహిమ పొందుటకు మనము ఆయనతో శ్రమ పడవలసి వచ్చినా కూడా వెనుకంజ వేయకూడదు అని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా.
పేతురుకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనంలో మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. హల్లెలూయా. మనం తిరిగి జన్మించినామంటే ఆయన కృప, దేవుని కృప ద్వారా మనకి ఆయన నూతన జన్మ దయచేసి, మరి ఎన్ ఎందుకు ఆయన అలా దయచేసినాడు అనేటువంటిది, మరి మనకి అక్షయమైనది నిర్మలమైనది వాడబారనిది అయినటువంటి స్వాస్థ్యము దయచేయడానికి ఆయన మనకి తిరిగి ఈ నూతన జన్మని, తిరిగి జన్మించిన అనుభవం, బోర్న్ అగైన్ ఎక్స్పీరియన్స్ దేవుడు మనకి దయచేసినారు. హల్లెలూయా. మరి అలాంటి నూతన జన్మం మనకి ఒక శ్రేష్టమైన స్వాస్థ్యం ఉన్నది, నమ్మకం ఉన్నది పరలోకంలో. మరి అక్షయమైనది, అది మరి దొంగలు దొంగలించలేరు, అది తుప్పు పట్టదు, చెదలు కొట్టవు. అలాంటి అక్షయమైనటువంటిది, వాడబారనిదైనటువంటి మరి మహిమాయుక్తమైన స్వాస్థ్యము మనకు పరలోకమందుంది. లోకంలో సమృద్ధి అయిన జీవమును ప్రభు మనకు దయచేస్తున్నారు. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగో వచనంలో దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచన కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఒక గొప్ప స్వాస్థ్యం ఉన్నది అనడానికి ఒక ముద్రగా, ఒక సూచనగా, ఒక రుజువుగా, ఒక మరి టోకెన్ అమౌంట్గా ఉన్నారు. హల్లెలూయా. పరిశుద్ధాత్మను దయచేసినటువంటి దేవుడు ఇంకా సమస్తాన్ని ఎందుకు దయచే, ఆయన ఆత్మనే మన యందు ఉంచేసినాడు, మనలోనే ఆయన రాజ్యమును ఉంచేసినాడు, మన గొప్ప స్వాస్థ్యము దయచేసినాడు. ఈ పరిశుద్ధాత్మ మనకు శ్రేష్టమైన స్వాస్థ్యంగా ఉన్నాడు. ఇంకా గొప్ప స్వాస్థ్యం మనకు పరలోకమందున్నది అంటకు సంచకరువుగా ఉన్నారు. హల్లెలూయా. మరి కీర్తన గ్రంథం పదమూడు ముప్పై మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు అని వాక్యం సెలవిస్తున్నది. మనము దేవుని స్వాస్థ్యమట. హల్లెలూయా. తన ఆయన మరి తన స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు అంటున్నారు. ఈరోజు వాక్యం వింటున్న మీరు ధన్యులు, ఎందుకంటే మీరు ఆయన స్వాస్థ్యము. హల్లెలూయా. మరి యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం మొదటి వచనంలోనైతే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇజ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేడు నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని ప్రభు సెలవిస్తున్నారు. హల్లెలూయా. మీరు ఆయన సొత్తు, ఆయన స్వాస్థ్యం అంటున్నారు, మీరు ధన్యులు. ఈరోజు అలాంటి అనుభవం లేని వారై ఉంటే, ఒకవేళ యేసు ప్రభుని ఇంకా మీ సొంత రక్షకుని అంగీకరించకపోయినట్లయితే, ఇదిగో నేడే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము.
యేసయ్యా, నీవు సిలువలో చేసినటువంటి త్యాగము ద్వారా, నా పాపముల కొరకు నీవు బలియాగముగా అవుట ద్వారా నాకు ఇచ్చిన నిత్య జీవం నేను నమ్ముచున్నాను. నీవే ప్రభువు రాజు అని నేను ఒప్పుకుంటున్నానని హృదయం ముందు నమ్మి నోటితో పలికినట్లయితే మీకు నిత్య జీవము లభిస్తుంది, రక్షణ లభిస్తుంది, నిత్యమైన స్వాస్థ్యము లభిస్తుంది. కాబట్టి ఈరోజే ఆయన మీతోనే ఉన్నాడు, మీ పక్కనే ఉన్నాడు. కనుక నోరు తెరిచి ప్రభువా నేను నిన్ను నమ్ముచున్నాను, యేసయ్యా నీవు నా రక్షకుడు నేను ఒప్పుకొంచున్నాను పలికినట్లయితే ఇటు గొప్ప స్వాస్థ్యము యేసు ప్రభు అనేటువంటి ఆ యొక్క శ్రేష్టమైన మహిమాయుక్తమైన గొప్ప స్వాస్థ్యం మీరు పొందుకుంటారు. దేవుడు అట్టి మహాకృపను మీకు దయచేయను గాక. రక్షింపబడిన మీరు ధన్యులు. మీకు గొప్ప స్వాస్థ్యము యేసు ప్రభువే, పరిశుద్ధాత్ముడే ఆ గొప్ప స్వాస్థ్యము. ఆయన ఆత్మను పొందిన మనము ఆయన యందు ఆనందిస్తూ, ఆయన యందు సంతృప్తి కలిగిన జీవం జీవిస్తూ పరలోకములో మనకు అక్షయమైన నిత్యమైన మహిమాయుక్తమైన వాడబారని స్వాస్థ్యం ఉందని నమ్ముచు ఈ జీవిత ప్రయాణంలో మనం ముందుకు కొనసాగదము. దేవుడు అట్టి మహాకృపను మనందరికీ దయచేయను గాక. ఆమేన్. షాలోమ్. Praise the lord అండి.